యనా అన్న పిఎం కిసాన్ ఉపాధి హామీ కరువు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అనిపించట్లేదన్న అన్న పొద్దునెళ్ళు మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న ఆడేం పని లేదన్న కరువు పని పార్లు తీసుకొని బోరాలు తీసుకొని రెండు రెండు సార్లు మన్నేస్తారు అదే కరువు పని కింద రైతులు పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయినా కానీ ఒక స్కీమ్ అన్న రైతు పొలాల్లో ఒక ఊరికి పది గ్రూపులు లేక ఒక్కొక్క గ్రూప్ ఒక రైతుకి వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి ఈరోజు కంకి పోయాలి ఈరోజు విత్తనాలు వేయాలి నాట్లు వేయాలి అనే స్కీమ్ పెట్టినారనుకో రైతులు చాలా ఉపయోగపడుతుందన్న రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఊరేసుకొని చనిపోతున్నారన్న అప్పుడు రైతే రాజన్నారన్న కానీ అలాంటి రైతు కూలీలకు డబ్బులు ఇవ్వలేకున్నాడన్న వానలు వచ్చిందిలే ఏం లేదన్న కరుబని గుంతలు చేస్తున్నారు కనీసం ఆ స్కీమ్ కిందైనా కానీ పొలాల్లో వచ్చి పని చేసేదన్నా అయితే ఏదో రైతు బాగుపడతాడు పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి మధ్యాహ్నం పదకొండు గంటలకు ఎండికి పోయినా కానీ కనీసం సగం పని జరుగుతాదన్న రైతుకి ఇలాంటి స్కీమ్ కావాలని కోరుకుంటున్నానన్నా ప్లీజ్ ఈ ఒక్క వీడియోని కేంద్రానికి వెళ్ళేలా షేర్ చేయనన్నా ఇదే నా కోరిక రైతులు చాలా కష్టపడుతున్నారన్న మేము కూడా రైతులమే